Good evening officers, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం కాంతికి సంబంధించి ఇంట్రడక్షన్ చదువుకోబోతున్నాం. ఏదైనా వస్తువు మీద కాంతి పడితే పరావర్తనం చెంది మన కంటిలోని రెటీనా మీద ప్రతిబింబాన్ని ఏర్పరిస్తే ఆ వస్తువు మనకు అవుపిస్తుంది. అది మనకు తెలిసిన విషయమే. ఇందులో ముఖ్యమైనటువంటి ప్రశ్న, వస్తువు కనిపించడానికి కారణమైన శక్తి ఏదంటే కాంతి శక్తి. వస్తువు కనిపించడానికి కారణమైనటువంటి ధర్మం ఏంటిదంటే కాంతి పరావర్తనం. ఓకేనా? ఒక వస్తువు ఏ రంగులో అవుపిస్తుంది అంటే అది ఏ రంగును పరావర్తనం చెందిస్తుందో అదే రంగులో అవుపిస్తుంది. ఒక వస్తువు అన్ని రంగులను శోషణం చేసుకున్నట్లయితే అది నలుపు రంగులో అవుపిస్తుంది అనమాట. ఒక వస్తువు అన్ని రంగులను పరావర్తనం చెందిస్తే అది తెలుపు రంగులో అవుపిస్తుంది అనమాట. ఒక వస్తువు గ్రీన్ కలర్ని పరావర్తనం చెందిస్తే ఆ వస్తువు గ్రీన్ కలర్లో అవుపిస్తుంది. ఒక వస్తువు రెడ్ కలర్ని కనుక పరావర్తనం చెందిస్తే అది రెడ్ కలర్లో అవుపిస్తుంది. ఓకేనా? సో ఇలాంటి అంశాల మీద చిన్న చిన్న కానిస్టేబుల్ లాంటి వాటిలో ప్రశ్నలు అడగడం జరుగుతూ ఉంది. కానీ మరి పెద్ద పెద్ద ఎగ్జామ్లో ఎస్ఐ కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 1 కానీ, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కానీ, టెట్ 2 కానీ ఇలాంటి అంశాల మీద ఈ కాంతి ఇంట్రడక్షన్లో ఏమి అడగడానికి అవకాశం ఉంది అనేటటువంటి అంశానికి వద్దాం. చూడండి, ఫస్ట్ వన్, మనము కాంతి అనేది ఏ పదార్థం గుండా ప్రయాణం చేస్తుందో ఆ పదార్థాన్ని మనం యానకము అంటాం అన్నమాట. ఓకేనా? కాంతి గాజు గుండా పోతే గాజు యానకం అవుతుంది, నీరు గుండా పోతే నీరు యానకం అవుతుంది, గాలి గుండా పోతే గాలి కూడా యానకం అవుతుందమ్మా. సో గాజు ఘన పదార్థం కాబట్టి అణువులు దగ్గర దగ్గరగా ఉంటాయి, నీరు ద్రవ పదార్థం కాబట్టి అణువులు దూర దూరంగా ఉంటాయి, గాలి వాయు పదార్థం కాబట్టి ఇంకా దూరంగా ఉంటాయి. సో కాంతి ప్రయాణం చేస్తుంటే ఈ అణువులు అడ్డమవుతాయి. ఓకేనా కాదా? మరి నీటిలో అణువులు దూరంగా ఉన్నాయి, గాలిలో అణువులు ఇంకా దూరంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎక్కడ ఎక్కువగా అణువులు కాంతిని అడ్డుకుంటున్నాయంటే గాజులో అడ్డుకుంటున్నాయి. కాబట్టి ఘన పదార్థాలలో కాంతి వేగం అనేది తక్కువగా ఉంటుంది. ఓకేనా? వాయువులలో ఎక్కువగా ఉంటుంది. మరి అడ్డుకునే అణువులే లేనటువంటి శూన్యంలో కాంతి అనేది చాలా ఎక్కువ వేగంతో ప్రయాణం చేస్తుంది. అంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ అణువులు దగ్గరగా ఉంటే దాన్ని సాంద్రతర యానకం అనాలి, అణువులు తక్కువగా ఉంటే విరళ యానకం అనాలి. మరి కాంతి వేగం ఎందులో ఎక్కువగా ఉంటుంది అమ్మ అంటే విరళ యానకంలో ఎక్కువగా ఉంటుంది. సో కాంతి వేగం సాంద్రతర యానకంలో కంటే విరళ యానకంలో ఎక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, శూన్యంలో కాంతి వేగాన్ని నేను సితో సూచిస్తున్నా. శూన్యంలో కాంతి వేగము 3 × 10⁸ మీటర్ పర్ సెకండ్ అన్నమాట. ఇంచుమించు గాలిలో కూడా అంతే ఉంటుందమ్మా, 3 × 10⁸ మీటర్ పర్ సెకండ్ అన్నమాట.
ఓకేనా? అదే నీటిలోకి వచ్చేసరికి అణువులు ఉంటాయి కాబట్టి నీ కాంతి వేగాన్ని తగ్గిస్తాయి. నీటిలో కాంతి వేగం వి నీరు equal to 2.3 into 10 power 8 meter per second అనమాట. అమ్మ దీన్ని కిలోమీటర్లలో చెప్పాలంటే ఇది 3 lakhs kilometre per second అనమాట. ఇది 2,30,000 కిలోమీటర్ పర్ సెకండ్ అనమాట. అంటే శూన్యంలో ఎవరు లేని దగ్గర ఒక సెకండ్కు కాంతి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తే, అదే నీటిలో 2,30,000 కిలోమీటర్లు ప్రయాణం చేసింది. అంటే దీని అర్థం ఏంటిదమ్మా అంటే 70,000 కిలోమీటర్లు తగ్గింది వాటర్లో. అదే గాజులో చూడండి అమ్మా, వి గాజు అనమాట 2 into 10 power 8 meter per second అనమాట. ఓకేనా? అదే విధంగా వి వజ్రము అనమాట ఎంతమ్మా అంటే 1.2 into 10 power 8 meter per ఎంతమ్మా సెకండ్ అనమాట. అంటే ఇక్కడ సాంద్రత పెరిగే కొద్దీ కాంతి వేగం ఏమవుతుందమ్మా అంటే తగ్గుతుంది. మరి కాంతి వేగం ఎక్కడ గరిష్టంగా ఉంటుందంటే శూన్యంలో గరిష్టంగా ఉంటుంది. చూడండి, ఇక్కడ తరంగాలు అనేటివి రెండు రకాలన్నమాట. ఓకేనా? శూన్యంలో కూడా ప్రయాణం చేసే తరంగాలు, యానకంలో మాత్రమే ప్రయాణం చేసే తరంగాలు. అంటే ఏదైనా పదార్థం ఉంటేనే ప్రయాణం చేసే తరంగాలు, వాటిని యాంత్రిక తరంగాలు అంటాం. అలా కాకుండా శూన్యంలో కూడా ప్రయాణం చేసేటటువంటి తరంగాలను విద్యుత్ అయస్కాంత తరంగాలు అంటాం. చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ మా ఇంటికాడికి వచ్చేదన్నమాట. ఓకేనా? ఏమనంటే సంచి పట్టుకొని పోతూనే ఉండేది. అరే బస్సు లేదే ఎట్లా పోతావు అంటే, బస్సు ఎందుకురా నేను నడుచుకుంటూ పోతా అనేది. అర్థమైందా? ఏమన్నా బస్సు వస్తే బస్సు ఎక్కిపోయేది. అంటే మా అమ్మమ్మ బస్సు ఉన్నా పోయేది, బస్సు లేకున్నా పోయేది. సేమ్ కాంతి కూడా సేమ్ మా అమ్మమ్మ లెక్కనే ఎలా ప్రయాణం చేస్తుంది అంటే, ఓకేనా, ఏదైనా పదార్థం ఉన్నా పోతుంది, లేకున్నా కూడా పోతుంది అన్నమాట. సో ఇక్కడ విషయం ఏంటిదంటే కాంతి తరంగాలు పదార్థంలో పోతాయా శూన్యంలో పోతాయా అంటే శూన్యంలో కూడా పోతున్నాయి. కాబట్టి ఇలా శూన్యంలో కూడా పోయే తరంగాలను విద్యుత్ అయస్కాంత తరంగాలు అంటాం. ఏదైనా పదార్థంలో మాత్రమే పోయే తరంగాలను, యానకంలో మాత్రమే వెళ్ళే తరంగాలను యాంత్రిక తరంగాలు అంటాం. ధ్వని చూడండి, మీకు నాకు మధ్యన ఏదైనా గాజును పిడి చేస్తే ధ్వని ప్రయాణం చేయదు. కాబట్టి ధ్వని తరంగాలు ఏ తరంగాలు అయితే అమ్మా అంటే యాంత్రిక తరంగాలు అయితే, కాంతి తరంగాలు విద్యుత్ అయస్కాంత తరంగాలు అయితే. మరి కాంతికి సంబంధించి 5 మంది శాస్త్రవేత్తలు 5 రకాలుగా మాట్లాడారు. మన గురించి 10 మంది 10 రకాలుగా మాట్లాడారు. మన గురించి మాట్లాడితే రాద్ధాంతం అవుతుంది. ఎవరైనా మాట్లాడు, మీరు మాట్లాడినా నేను మాట్లాడినా లేకుంటే టీవీలో ఎవరైనా మాట్లాడినా అది రాద్ధాంతం అవుతుంది. కానీ శాస్త్రవేత్తలు మాట్లాడింది రాద్ధాంతం కాదు, సిద్ధాంతంగా బయటకు వస్తుంది. మనం మాట్లాడితే రాద్ధాంతం అవుతుంది, శాస్త్రవేత్తలు మాట్లాడితే సిద్ధాంతం అవుతుంది. మరి కాంతికి సంబంధించి 5 సిద్ధాంతాలు ఉన్నాయి. న్యూటన్ కణ సిద్ధాంతం, హైగెన్ తరంగ సిద్ధాంతం, మ్యాక్స్వెల్ విద్యుదయస్కాంత సిద్ధాంతం, అదేవిధంగా మ్యాక్స్ ప్లాంక్ ప్లాంక్స్ సిద్ధాంతము, డి బ్రాగ్లీ ద్వంద్వ సిద్ధాంతము. ఓకేనా? Corpuscular theory of light by Newton and wave theory of light by Huygens and electromagnetic theory of Maxwell. ఓకేనా? అదేవిధంగా quantum theory of Max Planck, dual theory of de Broglie. There are 7 theories in light. ఓకేనా? చూస్తూనే ఉండండి right path YouTube channel. Next ఎపిసోడ్లో మనము 5 కాంతి సిద్ధాంతాలతో కలుద్దాం. మీ ఫిజిక్స్ రమేష్ సార్ 6వ రోజు శ్రీలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ physics Ramesh sir. Good night officers. Thank you, thank you very much.